హాయ్ అండి, అందరికీ నమస్తే. నా పేరు వచ్చేసి రోహిత్ అండి. మాది ఆంధ్ర తెనాలి సార్. నేనైతే ప్రజెంట్ ఢిల్లీలో ఉన్నాను. కార్లు కూడా అన్ని ఢిల్లీలో ఉన్నాయి సార్. ఇక్కడైతే ఎలాంటి ఫైనాన్స్లు, ఇక్కడ సగం పేమెంట్ అక్కడ సగం పేమెంట్ అయితే ఉండదు సార్. ఫుల్ పేమెంట్ ఇక్కడ చేసిన తర్వాత, ఎన్ఓసి ఇన్వాయిస్ అప్లై చేసిన తర్వాతే కార్ కీస్ అయితే మనకి హ్యాండ్ ఓవర్ చేయడం జరుగుతుంది సార్. ఈ రోజు మీ ముందుకి టాటా నెక్సాన్ తీసుకొచ్చిన XZ plus variant sir, top end variant. చాలా అంటే చాలా నీట్గా ఉంది. 53,000 కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. సింగిల్ ఓనర్ బండి. విత్ ఇన్సూరెన్స్ అయితే వ్యాలిడిటీ అయిపోయింది సార్. ఇన్సూరెన్స్ లేదు దీనికి. ఇన్సూరెన్స్ ఎవరైతే తీసుకుంటారో వాళ్ళు చేయించుకోవాల్సి ఉంటుంది. టైర్లు కూడా 100కి 80% అయితే టైర్లు ఉండటం జరిగింది సార్. అలాయ్ వీల్స్ ఎక్కడ డ్యామేజ్ లేదు, అంతా పర్ఫెక్ట్ గా ఉంది. ఒరిజినల్ సార్, బానెట్ నుంచి డిక్కీ వరకు అన్ని ఒరిజినల్, ఒరిజినల్ గ్లాసులు, ఒరిజినల్ డోర్లు, ఏది ఎక్కడ రీప్లేస్మెంట్ కాలేదు. నాలుగు టైర్లు కొంచెం 60-70% అయితే టైర్ పర్సెంటేజ్ ఉండడం జరిగింది. చూసుకోవచ్చు. మొత్తం ఒరిజినల్ పెయింట్, ఎక్కడ రీప్లేస్ అనేది జరగలేదు. పెయింటింగ్ డెంటింగ్ అనేది ఎక్కడ జరగలేదు సార్. బానెట్ మీద చిన్న స్క్రాచ్ ఉంది, అది కూడా ఒరిజినల్, అది కూడా చేయించలేదు. ఒరిజినల్ పెయింట్ పోతుంది అని చెప్పేసి. పర్ఫెక్ట్ ఉంది సార్, ఎక్కడ ఏది రీప్లేస్మెంట్ కాలేదు సార్. చూసుకోవచ్చు, 100కి 100% చూసుకోవచ్చు. స్టెప్నీ కూడా unused, unused stepney sir. Stepney unused చూసుకోండి. వీల్ పార్ట్ జాకీరాడ్ అసలు యూజ్ చేయలేదు స్టెప్నీ అయితే. పంచింగ్ చూసుకోండి, పేస్టింగ్ చూసుకోవచ్చు. ఏది ఎక్కడ రీప్లేస్మెంట్ కాలేదు సార్. ఒరిజినల్ గ్లాసులు, ఒరిజినల్ డోర్లు, అంతా పర్ఫెక్ట్ ఉంది. రివర్స్ పార్కింగ్ సెన్సార్స్ ఉంటాయి, చూసుకోవచ్చు. ఢిల్లీ బండి ఢిల్లీలో ఉంది sir. Nexon XZ plus variant, original paint sir. చిన్న చిన్న స్క్రాచెస్ అయితే అలాగే ఉన్నాయి, చేయించలేదు. టైర్స్ కూడా 100కి 80% అయితే టైర్స్ ఉన్నాయి. అలాయ్ వీల్ ఎక్కడ డ్యామేజ్ లేదు, చూసుకోవచ్చు. పర్ఫెక్ట్ ఉంది బండి. చిన్న చిన్న స్క్రాచ్లు అయితే కనపడినట్టు ఏ బండికైనా కామన్ సార్ ఉంటాయి. Top end variant, grey colour బండి. ఫ్రంట్ టైర్స్ వచ్చేసి 60-70% ఉన్నాయి. బ్యాక్ సైడ్ 80% అయితే టైర్ పర్సెంటేజ్ ఉంది సార్. ఫాగ్ ల్యాంప్స్ వస్తే చూసుకోవచ్చు. చిన్న స్క్రాచ్ ఉంది, ఇది ఒరిజినాలిటీ పోతుంది అని చెప్పి చేయించలేదు. ఎవరైనా తీసుకుంటే నేను ఒరిజినల్ చేయించి పంపిస్తాను సార్. బానెట్ మొత్తం మీకు అలా కావాలంటే అలా కూడా పంపించేస్తాను. టాటా గ్లాస్ 2017 12వ నెల రిజిస్ట్రేషన్ సార్. నాలుగు పవర్ విండోస్ వస్తే చైల్డ్ లాక్ ఉంటుంది, చూసుకోవచ్చు. సో పర్ఫెక్ట్ ఉంది. వాయిస్ కమాండింగ్ ఉంటుంది సార్. స్టీరింగ్లో ఒక ఎయిర్ బ్యాగ్, డాష్ బోర్డ్లో ఒకటి, స్టీరింగ్ ఆడియో కంట్రోల్స్ వస్తాయి.
చూసుకోవచ్చు. Steering audio controls, air bag, 6 gears వస్తాయి సార్. మాన్యువల్ బండి. Auto climate control AC, company audio system, push button start sir.
No.
చూసుకోవచ్చు. ఏసీ కూడా చిల్డ్ ఉంది. మ్యూజిక్ సిస్టమ్ వర్కింగ్లో ఉంది సార్. రూఫ్ చూసుకోండి. సీట్ కవర్లు కూడా 100కి 80% అయితే సీట్ కవర్లు ఉన్నాయి. పర్ఫెక్ట్ ఉంది సార్. ఆర్మ్ రెస్ట్ వస్తుంది. సిటీ డ్రైవింగ్కి స్పోర్ట్స్ ఎక్కువ సార్. మూడు ఉంటాయి, మూడు మోడ్స్ ఉంటాయి. పర్ఫెక్ట్ ఉంది సార్ బండి అయితే. అంబియంట్ లైటింగ్ కూడా వస్తుంది దీనికి. చూసుకోవచ్చు. పర్ఫెక్ట్ ఉంది బండి అయితే. మిర్రర్ అడ్జస్టర్ ఇక్కడ నుంచి right and right, left and right చూసుకోవచ్చు. స్టీరింగ్ నుంచి ఎలాంటి నాయిస్ లేదు సార్. 53,000 కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. Genuine reading. Smart sensor keys అయితే రెండు అవైలబుల్గా ఉన్నాయి సార్. డోర్స్ పేస్టింగ్, పంచింగ్ చూసుకోండి. పర్ఫెక్ట్ ఉంది బండి. ఏ జాయింట్ ఏది రీప్లేస్ కాలేదు సార్. ఎక్కడ రెంచ్ అనేది పెట్టలేదు. అన్ని టాటా గ్లాసులే, టాటా డోర్లే సార్. షోరూమ్ నుంచి వచ్చినవే. ఏది ఎక్కడ రీప్లేస్మెంట్ అనేది జరగలేదు. ఒరిజినల్ పెయింట్ కూడా పడలేదు సార్. పిల్లర్స్ కూడా ఒరిజినల్ చూసుకోండి. పంచింగ్ చూసుకోండి, మీకు అర్థమైపోద్ది. పర్ఫెక్ట్ ఉంది సార్ బండి అయితే. కింద కూడా చూపిస్తాను. కింద చాయిస్ అంతా ఓకే సార్. ఇంజన్ కూడా చూసుకోవచ్చు. కంపెనీ పేస్టింగ్ యాప్రాన్స్, ఏబిఎస్ వస్తుంది. రేడియేటర్ పట్టి చూసుకోండి. ఇంజన్ ఆయిల్ ఎక్కడ లీక్ అనేది లేదు సార్. చూసుకోవచ్చు, ఎక్కడ ఆయిల్ లీకేజ్ అనేది లేదు. Battery okay sir. Apron చూసుకోండి, ఎక్కడ ఆయిల్ లీకేజ్ అనేది లేదు. బంద్ కరో భయ్యా, బంద్ करके फिर चालू करो. బానెట్ అంతా ఓకే. బంద్ కరో, चालू करो भैया एक बार. సింగిల్ సెల్ఫ్ లో అయితే బండి అయితే స్టార్ట్ అవడం జరుగుతుంది సార్. ఎక్కడ ఎలాంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదు బండికి. అంతా పర్ఫెక్ట్ ఉంది బండి అంతా ఓకే ఉంది సార్. ఎవరికైనా ఇంట్రెస్ట్ అయితేనే ఫోన్ చేయండి. చూసుకోవచ్చు, 1959.
టైర్స్, అలాయ్ వీల్స్ ఎక్కడ డ్యామేజ్ అనేది లేదు సార్. ఒరిజినల్ పెయింట్ చూసుకోవచ్చు. ఓవరాల్ లుక్ చూసుకోండి, పర్ఫెక్ట్ ఉంది బండి. ఎక్కడ డెంటింగ్ పెయింటింగ్ అనేది జరగలేదు సార్. చిన్న చిన్న స్క్రాచెస్ కనపడి కనపడినట్టు ఏ బండికైనా కామన్. ఎలా ఉన్నా అలా పెట్టేస్తున్నాను. అది ఒరిజినాలిటీ పోద్దని పెయింటింగ్ చేయించలేదు. ఈ కార్ వచ్చేసి 2017 డిసెంబర్ బండి అండి. Tata Nexon XZ plus variant, top end variant, single owner బండి. లీటర్ కి 18 నుంచి 20 వరకు అయితే మైలేజ్ రావడం జరుగుతుంది. ఇది వచ్చి దీని ధర వచ్చేసి 5,65,000గా చెప్తున్నారు సార్. కొంచెం అయితే నెగోసియేషన్ ఉంటుంది, ఎక్కువైతే ఉండదు. 5,65,000గా అడుగుతున్నారు ఓనర్ అయితే. ఇక్కడైతే ఫైనాన్స్ అనేది రాదు సార్. ఢిల్లీ, యూపీ, హర్యానా బళ్ళకి అయితే ఫైనాన్స్ అనేది రాదు. మీరు ఫైనాన్స్ అడగొద్దు. ఫైనాన్స్ అయితే లోకల్ బళ్ళకి ఫైనాన్స్ వస్తుంది. లోకల్ బళ్ళు అసలు నేను పెట్టను సార్. ఓన్లీ ఢిల్లీ బళ్ళు, యూపీ బళ్ళు, హర్యానా బళ్ళు మాత్రమే పెడతాను. వాటికైతే ఫైనాన్స్ రాదు. మీరు ఫుల్ పేమెంట్ చేయాల్సి ఉంటుంది. ఫుల్ పేమెంట్ చేశాక ఇక్కడ కంటైనర్కి ఎక్కించడం జరుగుతుంది సార్. ఎన్ఓసి ఇన్వాయిస్ అప్లై చేసిన తర్వాతే, ఎన్ఓసి ఇన్వాయిస్ అప్లై చేస్తాను సార్ నేను. అక్కడ లైఫ్ ట్యాక్స్ అనేది మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. ఇది కంటైనర్ కమిషన్ ఛార్జ్ ఎక్స్ట్రా ఉంటుంది. కంటైనర్ ఛార్జ్ మీరు అక్కడికి వచ్చాకైనా ఇవ్వచ్చు. కమిషన్ అయితే ఇక్కడ ఇవ్వాల్సి ఉంటుంది సార్. ఎవరికైనా ఇంట్రెస్ట్ అయితేనే ఫోన్ చేయండి. టైం పాస్ కాల్స్ అయితే చేయొద్దు. మన వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి సార్ మన ఛానల్. ఓకే.